అమ్మో, ఇది కాలంలో పడేస్తట మిషన్ కుట్టద్దా? ఆన్ తిన్నావా? చూడు, నాకెళ్ళి చూడు, ఆన్ తిన్నావా? ఏం కూర? అమ్మో, ఏం భయపడతాను. అమ్మో, నా కళ్ళజోడు కూడా అంతే చేసావు, పడేస్తానని. ఏం కూరమ్మా? ఏం కూర?
నవ్వు.
కుట్టనా? అమ్మో, కుడితే తలకాయ నొప్పి వస్తుంది అమ్మో అన్నావుగా.
ఇంకా.
ఓ, మిషన్ కుట్టద్దా నేను? ఆ? జాకెట్ కుట్టద్దా? వాళ్ళకి ఏమి ఇవ్వాలి కస్టమర్స్కి? నీకేలు కట్ చేస్తా ఉండు. ఏది ఏలు? దారం ఇరుక్కుపోయిన ఏలేది? అనకూడదమ్మా, జాకెట్ కుట్టాలా? అనకూడదట. అనొద్దమ్మా, అనొద్దు. స్కూల్కి వెళ్ళవా నువ్వు? టీచర్ వచ్చింది, ఆయమ్మ వచ్చింది, ఆయమ్మ వచ్చింది. అమ్మో, కొడతా. నన్ను కొడతా. ఇది ఒకటి నేర్చింది ఎక్కడి నుంచి? వాసిందిగా అమ్మా. కొట్టింది. ఇదిగో కొట్టావుగా, ఇదిగో. అమ్మా. నేను బాబాయ్ చెబుతా ఉండు. బాబాయ్ చెబుతా, సహా కొట్టింది, సగం కొట్టిందని చెబుతా, సహా కొట్టిందని చెబుతా.
సహా కాసేపు.
అలిగింది, అలిగింది.
తర్వాత సంగతి.
అలిగింది, ఇంజక్షన్ ఇద్దాం.
అలిగిందా? అమ్మో, ఎందుకు?
కర్ర తీసుకుందాం. అలిగింది, అలిగింది, అలిగింది. ఆన్ తిన్నావా? నాతో పలకదంట. ఇగో ఇటు చూడు, ఇటు చూడు తల్లి. ఓ అమ్మా, నాతో పలకదంట. ఇగో లేసుందిలే, ఇప్పుడు నాకే లేసుందిగా. నాతో పలకనన్నావుగా, అది కూడా నాతో పలక. ఆ? అమ్మో, వామ్మో, భయపడుతుంది. వామ్మో, నేను ఎక్కడ దాచుకోవాలి?
మంచం కింద.
అమ్మో, నాకు భయం అమ్మో. వామ్మో. వామ్మో, నా కళ్ళజోడు మట్టిలో వేసిందంట. అమ్మో, నేను దాచుకుంటా కళ్ళజోడు. అమ్మో.
గుడ్డు.
దాచుకుంటా, అమ్మో.
గుడ్డు.
అమ్మో, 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 భయం అవుతుంది అమ్మో. వామ్మో. కాలువలో వేసిందంట, కాలువలో వేసిందంట. అమ్మో, భయపడుతుంది. ఏం చేయాలి? అమ్మో, అమ్మో, భయం. అదొద్దు, అదొద్దు.
వాళ్ళ నాని చూస్తుంది అమ్మ వీడియోలో.
అమ్మో, వద్దు. అమ్మో.
నీ పేరు
నాకు కావాలమ్మా, నేను మిషన్ కుట్టాలి కదా. అమ్మో, అమ్మో. వామ్మో, పడేటట్టు మిషన్ కుట్టద్దా? అమ్మో, కాలాలంట జాకెట్ కుట్టద్దా?
అమ్మయ్యా.